Hello friends, welcome to our channel. Friends, government of India నుంచి అయితే కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. NATIONAL DEFENCE ACADEMY NDA వారు అయితే కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అంటే ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఆర్గనైజేషన్ చూసుకుంటే NATIONAL DEFENCE ACADEMY వారు రిలీజ్ చేశారు. Type of employment central government jobs. Number of vacancies చూసుకుంటే 198 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. జాబ్ లొకేషన్ పుణే, మహారాష్ట్ర అయితే జాబ్ లొకేషన్ అవ్వడం జరుగుతుంది. అండ్ పోస్ట్ నేమ్ చూసుకుంటే గ్రూప్ సి ఫ్రెండ్స్, గ్రూప్ సికి సంబంధించిన పోస్ట్ నేమ్ ఇది. అండ్ అఫీషియల్ website చూసుకుంటే www.nda.nic.in. ఈ యొక్క లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ అప్లై మోడ్ చూసుకుంటే ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి నోటిఫికేషన్కి. అండ్ లాస్ట్ డేట్ చూసుకుంటే 16th February 2024, అంటే 16/2/2024 అయితే ఈ యొక్క అప్లికేషన్ లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే బిఫోర్ 15th లోపే అప్లై చేసుకోండి, ఎందుకంటే సర్వర్ అనేది అసలు అవ్వదు మీకు 16th అయితే. బిఫోర్ అప్లై చేయాలనుకున్న అభ్యర్థి ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థి మాత్రం 16th before apply చేసుకుని, అంతే 15th 14thలో అప్లై చేసుకుంటే best. And latest NDA details vacancy చూసుకుంటే లోవర్ డివిజన్ క్లర్క్కి 16 ఖాళీలు ఉన్నాయి, స్టెనోగ్రాఫర్కి 1, డ్రాట్స్మెన్కి 2, సినిమా ప్రొజెక్షన్ 2 1, కుక్ 14 పోస్టులు ఇవ్వడం జరిగింది. కంపోజిస్టర్ అండ్ ప్రింటర్కి 1, సివిలియన్ మోటార్ డ్రైవర్కి 3 ఖాళీలు ఇవ్వడం జరిగింది. కార్పెంటర్కి 2 ఖాళీలు, ఫైర్మెన్కి 2, టీఏ బేకర్ అండ్ కన్ఫెక్షనర్కి 1, టీఏ సైకిల్ రిపేరియర్కి 2, టీఏ ప్రింటింగ్ అండ్ మిషన్ ఆపరేటర్కి 1, టీఏ బూట్ రిపేర్కి 1, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి 151 ఖాళీ అయితే అవ్వడం జరిగింది. అదేవిధంగా క్వాలిఫికేషన్ చూసుకుంటే friends, candidate must have passed 10th class friends. ఈ యొక్క రిఫర్ చేయమంటున్నారు అఫీషియల్ నోటిఫికేషన్ అనేది. ఈ యొక్క అఫీషియల్ నోటిఫికేషన్ అనేది మనం చూపించడం జరుగుతుంది, దాంట్లో క్లారిటీగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ఏజ్ లిమిట్ చూసుకుంటే 18 to 27 years. ఏదైతే అభ్యర్థి అప్లై చేస్తున్న అభ్యర్థికి అయితే 18 years complete అయ్యి ఉండాలి. మినిమం ఏజ్ అనేది 18 years, maximum age అనేది 27 years అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి ఫ్రెండ్స్. అండ్ శాలరీ ప్యాక్ చూసుకుంటే 18,000 రూపాయల నుంచి 81,100 రూపాయల వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. And mode of selection interview ద్వారా అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ ఫీజు పేమెంట్ చూసుకుంటే నీళ్ళు అయితే మీరు ఎటువంటి ఫీజు అయితే పే చేయాల్సిన లేదు, ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకుంటే ఫ్రెండ్స్, పోస్ట్ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. లోవర్ డివిజన్ క్లర్క్కి 18 to 27 age ఉండాలి. అండ్ పే స్కేల్ TO ఇస్తారు. 19,900 నుంచి 63,200 వరకు శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ కేటగిరీ వైజ్గా అయితే ఇవ్వడం జరిగింది. టోటల్ ఖాళీలు చూసుకుంటే 16 ఖాళీలు, దాంట్లోని కేటగిరీ వైజ్ డివైడ్ చేయడం జరిగింది. యూఆర్కి 1, ఎస్సీకి 2, ఎస్టీకి 1, ఓబీసీకి 5, ఈడబ్ల్యూఎస్కి 2 అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్స్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, 3 అయితే ఇవ్వడం జరిగాయి. అందులోని హెచ్హెచ్కి 1, OHకి 1, బిఎల్ ఓఎల్కి 1. అంటే ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారుగా వాళ్ళకైతే 2 ఖాళీలు అయితే ఇవ్వడం జరిగాయి ఫ్రెండ్స్.
స్టెనోగ్రాఫర్ 2 కూడా సేమ్ అదేవిధంగా పే స్కేల్ 4లో ఇవ్వడం జరుగుతుంది. లెవెల్ 4 స్టార్టింగ్ శాలరీ 25,500 నుంచి 81,100 రూపాయల వరకు శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏజ్ లిమిట్ అనేది 18 ఇయర్స్ నుంచి 27 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇందులో చూసుకుంటే ఒకే ఒక పోస్ట్, అది కూడా ఇయర్ వరకు అయితే ఇవ్వడం జరిగింది అన్రిజర్వ్ వారికి. అండ్ డ్రాట్స్మ్యాన్ కూడా same age limit, pay scale 4 friends. And ఖాళీలు చూసుకుని రెండే ఇవ్వడం జరిగింది. సినిమా ప్రొజెక్షన్ వారికి కూడా ఒక ఖాళీ, ఏజ్ లిమిట్ 18 to 25. కుక్కి 18 to 25, pay scale level 2, 10 ఖాళీలు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా civil motor, carpenter, fireman, TA black confectioner, TA cycle రిపేర్కి total post already చెప్పిన ఫ్రెండ్స్ 109 పోస్టులు అయితే అవ్వడం జరిగింది. అండ్ ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే రిజర్వ్ క్యాండిడేట్ ఎస్సీ ఎస్టీ వరకు అయితే 5 సంవత్సరాలు, ఓబీసీ వరకు 3 సంవత్సరాలు అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ ఈఎస్ఎం కూడా అప్లికబుల్ ఉంది. అండ్ బెంచ్ మార్క్ డిసబిలిటీ చూసుకుంటే లోవర్ డివిజన్ క్లర్క్కి 3, వారికి ఎవరంటే ఎండి మల్టిపుల్ డిసబిలిటీ ఉన్న వారికి 1, ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్కి 1, అండ్ ఇయరింగ్ హ్యాండిక్యాప్డ్ ఉన్న వారికి ఒకటైతే కేటాయించడం జరిగింది. Multi tasking staff for training చూసుకుంటే 7 ఖాళీలు అయితే అవ్వడం జరిగింది డిసబిలిటీ వాళ్ళకి. అందులో ఒకటి విజువల్ ఇంపైర్డ్కి 2 ఖాళీలు, ఇంకోటి ఇయరింగ్ హ్యాండిక్యాప్డ్కి ఒక ఖాళీ, ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్కి 1, అండ్ మల్టిపుల్ డిసబిలిటీకి 3 ఖాళీలు అయితే అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. The online application need to fill the online website ndacivrect.gov.in. ఈ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీని ద్వారా ఈ నోటిఫికేషన్ మీరు అయితే అప్లై చేసుకోవచ్చు. Online application will be accepted. Candidate is required to submit the online application form and take a printout application form further reference. Candidate request not to send any application printouts, certified copies to NDA by post. మీరైతే ఇది ఓన్లీ ఆన్లైన్ అయితే అప్లై చేసుకోవాలి. మోడ్ ఆఫ్ అప్లికేషన్ ఆన్లైన్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీరు ఒకవేళ ఎటువంటి అప్లికేషన్ ఏదైతే సెండ్ చేయకూడదు. సెండ్ చేసినట్టయితే అసలు చేయొద్దని చెప్తున్నారు. ఒకవేళ మీరు ఎటువంటి అప్లికేషన్ ఏదైనా పోస్ట్ ద్వారా దేని ద్వారా సెండ్ చేయకూడదు. ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ప్రింట్ చేసుకోవాలి. మీరు అప్లై చేసిన అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ అయితే తీసుకొని మీకు అయితే ఫర్దర్ ఫ్యూచర్ యూస్కి అయితే ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే friends, education qualification poster MTS and training చూసుకుంటే 10th class pass అయితే చాలు, లేదా 10thకి ఈక్వలెంట్గా ఏదైనా పాస్ అయినా పర్లేదు ఫ్రెండ్స్. అండ్ ఈ 10th class అనేది ఎవరెవరికి అంటే సఫాయి వాలా, groom, cleaning officer, stables, gadget ordinary, humans, masala sale makers, వీళ్ళకైతే 10th class pass అయితే చాలు. ఎవరన్నా అప్లై చేయాలనుకుంటే మల్టీ స్టార్ స్టాఫ్కి అయితే వాళ్ళకి 10th class pass అభ్యర్థి అయితే కంపల్సరీ అప్లై చేసుకోవచ్చు. The candidate those are applying for the post MTS and IT in respect trade, education qualification, perform duties, MTS ONT in mention this note. ఈ నోట్లో అయితే ఇవ్వడం జరిగింది. 10th class pass అయిన అభ్యర్థులు ఎవరైనా ఈ నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. 10th class వచ్చే జాబ్స్ అని మన ఒక వీడియో ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది.